మంచిది మంచిది అనుకుంటా పామన్నా.
ఇది మా ఇంటి దగ్గర ఇప్పుడు చీకట్లోంచి పక్క నుంచి నడుచుకుంటూ వచ్చాను నేను. పక్క నుంచి నడుచుకుంటూ వస్తే ఏంటి ఇలా పడగ ఇలా ఊగుతుంది చీకట్లోనే అనుకున్నాను. ఊగుతున్నట్లు లైట్ వేసి చూశాను. వచ్చినప్పుడు చీకట్లోంచి నడిచి వచ్చేసాను ఇలాగా ఫోన్ మాట్లాడుకుంటా. ఒరే అరే వెళ్ళరా బేరా, ఒరే అని చేయమనరా. కోసం ఇడిచినట్టుందండి, మెరిసిపోతుంది, కదలలేకపోతుంది.
మెరిసిపోతుందన్న, కదలపోతుంది.
ఇప్పుడు ఎలా నడిచి వచ్చాను,
పిల్లి ఏంటి అలా కూర్చుని?
పిల్లి వల్లనే ఆగింది అది, లేకపోతే వెళ్ళిపోను.
పిల్లి పొగ లాగింది.
అవును, పిల్లి ఏం చేయదా?
ఏం మరి అది ఎలాగా ఏంటో నాకు అర్థం కావట్లేదు.
పాము మంచిది అనుకుంటున్నాను.
ఆ?
మంచిది మొన్న మా ఇంటి అటక పైకి ఎక్కేసిందండి మొన్న కనిపించ. ఇప్పుడు పక్క నుంచి నడిచి వచ్చాను రా నేను.
అది కాళ్ళ నుంచి వచ్చిందిరా, అదిగో వాటర్.
వాటర్ కాదు అన్న కోసం ఇడిసిందేమో అనుకున్నాను, పచ్చికుంది ఒళ్ళంతా కదలలేకపోతుంది.
లేదు, ఏం మింగలేదు, ఏం మింగలేదు.
ఏం బెంగలేదు కరెక్టే.
ఎలక ఎలక ఎళ్ళకో ఎళ్ళకరా, మళ్ళీ కెలికినట్టు ఉంటది.
వెళ్ళిపోద్దన్న ఏదో.
ఒరే ఏం చెప్పులు వస్తారా? ఒరే ఇక్కడ ఎవరు లేరంటవా దగ్గరలోని?
అదిగో కొంచెం పిల్లి మామూలు కదిలితే
ఈ పిల్లి ఏంట్రా బాబు, పిల్లి వల్ల ఆగింది అది.
ఇంకా ఇది ఎదరికెళ్తుంది.
ఒరే మా నాన్న లోపల ఉన్నాడు.
ఇది భయపడుతుంది పిల్లి వస్తుంది చూడన్న, అది దాని పని చేసుకుంటా.
ఎలా మరి ఎలాగరా? ఏమండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏమంటున్నాడు? ఫోటో పెట్టమంటున్నాడా?
కదండి అలా అయిపోతుంది.
తోసపోమే
కోసమే పిల్లి ఆడుకుంటుంది దాంతో.
పిల్లి వెళ్దాం, అది ఉందని చెప్పి పిల్లి వెళ్దాం.
పిల్లోడు కుక్కలోటి వెళ్ళవు.
అయ్యి బాబోయ్, ఇప్పుడు ఆ పక్క నుంచి నడుచుకుంటూ వచ్చాను రా నేను ఇప్పుడు.